కమిటీ మరియు నందమూరి స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించవలసిందిగా ప్రీతమ ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇక్కడ ఆసక్తికర భక్తులు ఈ యొక్క లడ్డూని పాడుకోవాల్సిందిగా మా ఉత్సవ కమిటీ నుంచి కోరలు. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట ఒక లక్ష యాభై వేలు. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట ఒక లక్ష యాభై వేలు. కాండ్రు శ్రీనివాసరావు గారి పాట రెండు లక్షలు. కాండ్రు శ్రీనివాసరావు గారి పాట రెండు లక్షలు. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట రెండు లక్షల యాభై వేలు. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట రెండు లక్షల యాభై వేలు. గతంలో కూడా ఈ లడ్డుని మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి సోమేపల్లి శివప్రసాద్ గారు సొంతం చేసుకున్నారు. అన్ని రకంగా బాగానే జరిగింది. చింతమనేని సుధీర్ డాలస్ యుఎస్ఏ వారి పాట మూడు లక్షలు. చింతమనేని సుధీర్ గారి పాట మూడు లక్షలు. చింతమనేని సుధీర్ గారి పాట మూడు లక్షలు.
మూడు లక్షల ఇరవై ఐదు వేలు. మూడు లక్షల ఇరవై ఐదు వేలు. మూడు లక్షల ఇరవై ఐదు వేలు. చింతమనేని సుధీర్ గారి పాట మూడు లక్షల యాభై వేలు. చింతమనేని సుధీర్ డల్లాస్ యుఎస్ఏ వారి పాట మూడు లక్షల యాభై వేలు. మూడు లక్షల యాభై వేలు. లక్షల డెబ్బై ఐదు వేలు. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. చింతమనేని సుధీర్ గారి పాట నాలుగు లక్షలు. చింతమనేని సుధీర్ గారి పాట నాలుగు లక్షలు. గారి పాట నాలుగు లక్షలు. చింతమనేని సుధీర్ డల్లాస్ యుఎస్ఏ వారి పాట నాలుగు లక్షలు. నాలుగు లక్షలు. నాలుగు లక్షలు. ఒకటోసారి, రెండోసారి, రెండోసారి కొట్టేస్తున్నాం. మూడోసారి చింతమనేని సుధీర్ గారి తరపున వారి మిత్రుడు గడ్డిపాటి వీర్రాఘవయ్య గారిని స్టేజ్ మీదకి వచ్చి ఈ యొక్క ఆదివారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క లడ్డూను సొంతం చేసుకోవాల్సిందిగా మేము తలపాగా తీసుకురండి. ఈ యొక్క లడ్డూను సొంతం చేసుకున్న చింతమనేని సుధీర్ మరియు గట్టిపాటి వీర్రాఘవయ్య గారికి గణేష్ ఉత్సవ కమిటీ మరియు నందమూరి యువసేన తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. శాలువా తీసుకురండి.
మా యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించగానే విచ్చేసిన మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నామమ్మా.
ముందుగా ఉత్సవ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు లడ్డు గెలుచుకున్న చింతమనేని సుధాకర్ గారికి, సుధీర్ గారికి, అలాగే వీర్రాఘవులు గారికి శుభాకాంక్షలు. నిర్విరామంగా ఇంత కృషి చేస్తూ మనకి విఘ్న విఘ్నేశ్వరుడు ఆశీర్వాదం అందరికీ కలిగేలా చేస్తున్న మానం శ్రీనివాస అన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అందరూ కూడా క్షేమంగా మన వినాయకుడిని amaravati దాకా తరలించాలని కోరుకుంటూ ఉన్నాను. క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి. మరొక్క సంవత్సరం ఇంతకంటే ఘనంగా మనం ఈ ఉత్సవాన్ని అందరం కలిసి జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Thanks. వారాన్ని మంచి ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి మా కమిటీ సభ్యుల తరపు నుంచి చిరు సత్కారం. Thanks అన్న, నమస్కారం. Thanks అమ్మా, thanks.
Sudheer మా స్నేహ సోదరుడు, ఫ్రెండు. ఇవాళ ఆయన తరపునగా మా గడ్డిపాటి రాఘవయ్య మేము ఈ లడ్డు పాటలో పాల్గొన్నాము. ఆయన తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎన్ఆర్ఐ టీడీపీ తరపున కూడా చాలా ఉత్సాహంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. తప్పకుండా ఈ ఆనందంగా ఉంది. ఈ లడ్డుని వేలం పాటలో దక్కించుకోవటం చాలా సంతోషంగా ఉంది.
గ్రంథి కాంతారావు గారికి,
యువసేన తరఫున జరుగుతున్న పదమూడవ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున జరుగుతున్న పదమూడవ వినాయక చవితి సందర్భంగా చింతమనేని సుధీర్ అయినటువంటి మా ఫ్రెండ్ ఎన్ఆర్ఐ టీడీపీ డల్లాస్ తెలుగుదేశం కార్యకర్త, ఆయన ద్వారా మేము ఇక్కడ నాలుగు లక్షల లడ్డు సొంతం చేసుకోవడం అయ్యింది.